హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సాయంత్రం పని అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా అమ్మాయి అయితే ఇక బయట ఊడుస్తుంది చూడండి. నేను ఊడుస్తానంటే వద్దు మమ్మీ నేనే ఊడుస్తానంటుంది. ఇంకా లోపలంతా ఊడ్చేసానండి. ఇక బయట అయితే మా అమ్మాయి అంతా నీట్గా ఊడ్చేసింది చూడండి. చెత్త అంతా ఎత్తేసినావు బేటా? రా ఇక మొహం కడుక్కుంది, స్నానం చేద్దురా. మీ పనులు అయినాయా ఫ్రెండ్స్? ఈవినింగ్ పని స్టార్ట్ అయిందా? చాయ్ తాగిరా? కూలర్లో వాటర్ వద్దా బేటా? ఇంకా బకెట్ నిన్నాక వద్దు, బకెట్ నిన్నాక వద్దాము. మా అమ్మాయి అయితే ఇక కూలర్లో వాటర్ పోస్తుందండి. అన్నయ్య ఎటు పోయిండు?
ఆడుకోవడానికి.
సైకిల్ దొక్కుతుండే, మనకి సైకిలే కావాలి ఇప్పుడు ఇక. ఇంకా మా అమ్మాయి అయితే కూలర్లో అయితే వాటర్ పోసేస్తుందండి. నేనైతే వస్తున్నాను, ఆమె కొన్ని పోసి వెళ్ళిపోయింది. నేనైతే వాటర్ పోస్తున్నాండి బకెట్తోని. చేతి మా పాపకైతే జుట్టేస్తున్నా అండి. చిన్న ఎంటికలు కదా, తొందరగా అందనే అందే జుట్టుకు. చిన్న జుట్టు కదా, ఎంటికలు తొందరగా అందట్లేవు. కొంచెం వేడి కాకుండా ఉంటుంది. హెయిర్స్ అన్నీ అట్లనే వదిలేసుకుంటావు సమ్మర్ కదా, జుట్టు కట్టుకోవాలి పైకి, మంచిగా ఉంటుంది జుట్టు కట్టుకుంటే. మా అమ్మాయి అయితే అసలు జుట్టు వేయనియది. జుట్టు వేసుకుంటే చూడండి ఎంత మంచిగా కొడుతుందో. సమ్మర్ వేడి కాదా జుట్టు ఏంది వదిలేసుకుంటే. కట్టుకుంటే స్నానం చేస్తావా? స్నానం చేస్తావా? ఎల్లు మరి చేసుకోపో, చల్లబడుతుంది. ఇప్పుడైతే కొన్ని కొన్ని బట్టలు అయితే ఆరినాయండి, తీసేస్తున్నా. ఇంకా లేటు విన్న బట్టలు అయితే ఈరోజు. ఇంకా ఎండిన అయితే తీసేస్తున్నా. కోతులు వచ్చినాయి అనుకోండి అన్నీ చింపేస్తాయి. ఇంకా ప్యాంట్లు పచ్చిగా ఉన్నాయి, ఇవైతే కొద్దిగా ఎండినాయిలే. ఇంకా బట్టలు అయితే తెచ్చి కుర్చీ మీద వేసేసిన, ఇంకా మడక పెట్టాలి. చల్లబడ్డది వాతావరణము, మధ్యాహ్నం అంతా ఎండ ఎండ ఉండే. మావాడైతే సైకిల్ దొక్కుతుండే చూడండి. ఇంకా చల్లబడ్డది కదా. ఎక్కడికి రా మళ్ళీ?
మా అమ్మాయి అయితే ఇక ఫ్రెష్ అప్ అయిపోయింది. చెట్లకైతే నీళ్ళు పోస్తుందండి. ఆమెకు చెట్లు అంటే చాలా ఇష్టం. అగో చెట్టుకు మల్ల మొగ్గులు వచ్చినట్టున్నాయి చిన్నగా. ఇంకా మల్లెపూలు కూడా ఉన్నాయి. చెక్క తీసేసినావా? పెట్టు, మళ్ళీ ఆవులు వస్తాయి తినేస్తాయి. లోపల పోసినావా? లోపల కూడా పోయి, ఇక్కడ పోయి చెట్టుకు తేపు, ఇంకొన్ని తేపు సరిపోతాయి గవి ఎండకి. ఈ చెట్టు కూడా పోయినా కలబందకి. ఇగో ఈ చెట్టు కూడా పోయి మనీ ప్లాంట్కి, ఉసి చెట్టుకు. మందారం చెట్టుకు పోయి నీళ్ళు. చెట్లు చూడు ఎండకి ఎట్లా అయిపోయినాయో. రెడీ అయిపోయినావా? ఇంకా దీపారాధన చేయాలి, సంధ్య దీపారాధన. ఇప్పుడే కాదు, ఇంకా టైం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఈరోజు అయితే చాయ్ పెడుతున్నాను, చూసేయండి మరి.
మా అమ్మాయి అయితే చాయ్ పెడుతుందంట, పెట్టమని చెప్పిన. మమ్మీ నేనే చాయ్ పెడతా, నేనే చాయ్ పెడతా అంటుంది. సరే పెట్టు అని చెప్పిన. మెల్లిగా నాన్న, మెల్లిగా. మీరందరు చాయ్ తాగిరా ఫ్రెండ్స్ ఈవినింగ్? ఇంకా మా అమ్మాయి అయితే చాయ్ పెడుతుంది ఈరోజు. ఇంకా అప్పుడప్పుడు ఇలా పిల్లలకు నేర్పిస్తుంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదా. కానీ గ్యాస్ కాదని భయం వేస్తుంది నాకే. గ్యాస్ చిన్న పెట్టినాను, చిన్న పెట్టి చాయ్ పెట్టాలి, పొంగుతుంది. జాలి అక్కడ ఉంది జాలి. గ్యాస్ ఆఫ్ చేసిన పాలు కాయిని ఇంకా పక్కన పెట్టేసే పాల బాగుని అది తీసుకో, పక్కన తీసుకో. అయిపోయింది చాయ్ రెడీ, పోసేసే. ఇంకా జాగ్రత్త, మళ్ళీ జాగ్రత్త. నాన్నకి ఇచ్చేసాపు చాయ్.
మా అమ్మ అయితే బనానా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటుంది. మా అమ్మ అయితే పాలు, బనానా, చక్కెర మూడు కలుపుకొని తింటుంది. ఆమెకు అట్లా ఇష్టం బాగా. మా అమ్మ అయితే సంధ్యా దీపారాధన చేస్తుందండి. టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇంకా శివునికి అభిషేకం చేస్తుందండి. సంధ్య సమయం కదా, చాలా మంచిది. ఈప్తి పెడుతుందండి. ఇంకా మా అమ్మాయి అయితే సంధ్యా దీపారాధన చేసిందండి. మీరందరూ సంధ్యా దీపారాధన చేశారా? అందరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంత అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. తులసి దగ్గర కూడా దీపం పెడుతుందండి, సంధ్యాదీపము. ఫ్రెండ్స్, ఇంకా నైట్ అయితే వంట అయితే చేయట్లేదండి. మార్నింగ్ అయితే చికెన్ కర్రీ చేసాం కదా, ఇప్పుడైతే మా పిల్లలు పూరి చేయమని చెప్పారు. అందుకే పూరి పిండి పిసుకుదామని ఇంకా పిండి అయితే జల్లెడ పట్టేసి పెట్టినండి. ఇప్పుడైతే పిండి పిసికేసి పెట్టేస్తాను. ఇంకా వేడి వేడిగా తినేటప్పుడు చేసిస్తానండి. కొంచెం పిండి నానితే పూరి అనేది బాగా వస్తుంది కదా. కొద్దిగా వాటర్ పోసుకుంటే పిసుకుతానండి.
ఇంకా పిల్లలకు పూరీలు అంటే చాలా ఇష్టం. ఇంకా చికెన్ కర్రీ కదా, ఇంకా చికెన్ కర్రీలోకి అయితే పూరీలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే మమ్మీ చికెన్ కర్రీ ఉంది కదా పూరీలు చేసే మమ్మీ అన్నారు. సరే చేస్తాను, ఇక పూరి అయితే చేస్తున్నాండి. ఇంకా పిండి విసికేసి పెట్టేస్తా. మీ వంటలు స్టార్ట్ అయినాయండి. ఏం కర్రీ చేశారు? ఇంకా పూరి పిండి అయితే పిసికేసానండి. కాసేపు నానినాక పూరీలు అయితే చేస్తాను. ఇంకా చాలా వేడవుతుందండి ఇంట్లో అయితే. బయట అయితే చల్లగా ఉంది వాతావరణం. మా అమ్మాయి అయితే ఇక సైకిల్ దొక్కుతుంది. అన్నయ్య ఎటు వెళ్ళిండు?
మా ఫ్రెండ్
ఫ్రెండ్ వచ్చిందా? హాయ్.
హాయ్. మమ్మీ, మా ఫ్రెండ్ ఎక్కించుకుంటా పెట్టేస్తా.
పిండి అయితే నానిందండి పూరి పిండి. మేమైతే కూర్చొని పూరీలు అయితే చేస్తున్నామండి. ఇంకా మా అమ్మాయి అయితే నాకు ఉండలు చుట్టిస్తుంది. పిండి అయితే మంచి నానిందండి. పిండి ఎంత మంచి నానితే పూరీలు అంత మంచిగా వస్తాయి. మేమైతే పూరీలు చేస్తున్నామండి మా అమ్మాయి నేను కలిసి. ఇంక ఇద్దరం చేస్తే దబదబ అయిపోతుంది కదా, వేడి అవుతుంది కిచెన్లో. పిండి అయితే మంచిగా నానిందండి. చాలా దాహం వేస్తుంది, సమ్మర్ కదా. ఇంకా మా అమ్మాయి అయితే ఉండలు చుట్టింది, ఇంకొంచెం పిండి ఉంది. ఇంకా పూరీలు అయితే మా అబ్బాయి గోలిస్తుండండి. మమ్మీ నేను గోలిస్తా అని చెప్పిండు. ఆయన అప్పుడప్పుడు కూడా గోలిస్తాడు, ఆయనకు అలవాటు అయిపోయింది. కొంచెం చపాతీ కలవడం అని కొంచెం ఆయిల్తో భయం అవుతుంది కానీ ఆయన నెమ్మదిగానే చేస్తాడు. ఇంకా మా అమ్మాయినే నేను చేయనియ్యా, కొంచెం అలవాటు అవుతుంది కదా వాళ్ళకు కూడా. ఇంకా ఒకేసారి నేనే చేసేద్దామంటే చాలా వేడవుతుందండి కిచెన్లో. అందుకే మా ఆవిడ గోలిస్తా అని చెప్పింది. సరే గోలిమని చెప్పిన. ఏంటంటే గోలిస్తే పూరీలు అనేటివి మంచిగా వస్తాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే పూరీలు గోలిస్తున్నాడు. ఎంత చక్కగా గోలిస్తున్నాడు నెమ్మదిగా.
చిన్న మంట పెట్టుకుని మెల్లగా గోలిస్తుండు. భలే వంగుతున్నాయండి పూరీలు అయితే చూడండి. ఇలా ఎంట ఎంట పూరీలు గోలించుకుంటే మంచిగా పొంగుతాయండి. ఇక మనం చేసి అలాగ పెట్టి తర్వాత గోలించామనుకోండి పూరీలు కట్టకట్ట అంత బాగుండయండి. అందుకే మా ఊరిని ఇక మమ్మీని గోలిస్తా అని చెప్పిండు. సరే అని గోలియమన్నా. మావాడైతే సూపర్గా గోలిస్తున్నాడు పూరీలు, సూపర్గా వంగుతున్నాయండి. నాకైతే చాలా హెల్ప్ చేస్తున్నాడు. కిచెన్లో వేడవుతుంది కదా మమ్మీ, తొందర తొందర అయిపోతాయి అన్నాడు. సరే నాన్న అని చెప్పిన నేను కూడా. చూడండి ఇగో ఇంకా తొందర తొందరగా అయిపోతాయి అండి. ఒకరు గోలిస్తుంటే ఒకరు చేస్తే తొందరగా పని అయిపోతుంది ఈజీగా. చూసారు కదండి, మావాడైతే మంచిగా పూరీలు అయితే గోలిస్తున్నాడు. అప్పుడప్పుడు చపాతీలు కానీ ఆమ్లెట్ కూడా వేస్తాడండి. చపాతీలు కూడా కాలుస్తాడు. మమ్మీ నేను చపాతీలు కూడా కాలుస్తా అంటాడు. కానీ నేనే ఇంకా చేతులు ఇట్లా కాల్చుకుంటారని వద్దంట. మమ్మీ మేము చేస్తాం కదా మాకు అలవాటు అయిపోతుంది కదా అంటాడు మా వాడు. ఇంకా మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుందండి. అప్పుడప్పుడైతే ఆమె ఎగ్ రైస్ కూడా చేసుకుంటుంది, టమాటా కర్రీ కూడా చేస్తుంది, ఇంకా చాయ్ కూడా పెడుతుంది. ఇందాక చాయ్ కూడా పెట్టింది కదా. ఇంకా ఇంట్లో పని అప్పుడప్పుడు నాకు కూడా హెల్ప్ చేస్తుందండి. వాళ్ళ అన్నయ్య పక్కనే నిలబడ్డ చూడండి ఆమె. నేను కూడా పూరి గోలిస్తా అంటుంది, కానీ నేనే వద్దంటున్నా, ఎందుకంటే మీద పడుతుంది ఆయిల్ వద్దని అంటున్నా. చూడండి ఇద్దరు అక్కనే నిలబడ్డారు.
చాకీ ఎంత మంచిగా వంగుతుంది.
మెల్లనా జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే పూరీలన్నీ చేసేసిండు. ఎంత బాగా గోలిచ్చిండు. ఇగో మా అబ్బాయి చూడు. హాయ్ చెప్పినానా?
హాయ్.
చాలా హెల్ప్ చేశారు కదా, జాగ్రత్త. సూపర్ రా చాకి నువ్వైతే.
Thanks mummy.
Friends మేమైతే ఇక పూరి తింటున్నాం. నైట్ అయితే డిన్నర్ మాకు పూరి అనండి. మీరందరు భోజనం చేసారా ఫ్రెండ్స్? మీరందరు కూడా భోజనం చేయండి. పూరీలు అయితే చికెన్ కర్రీకి సూపర్ ఉంటాయండి కాంబినేషన్. పట్నా తిన్నాక వేసుకోండి. Okay friends, bye
Bye.
Good night.